రాష్ట్ర పార్టీ నుంచి పరిశీలికగా వచ్చినటువంటి కిజీబాబు గారికి డేకర ప్రభాకర్ గారికి నమస్కారం అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి భారీ మెజారిటీతో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు మామూలు రాజకీయ నాయకులు అయితే విజయో బలంగా ఉన్నాము పైగా ఈ ఎన్నికల్లో మన ప్రధాన ప్రత్యర్థి వైఎస్ఆర్సిపి అభ్యర్థిని ఉపసంహరిస్తుంది కాబట్టి మనం పూర్తి స్థాయిలో పోరాడాల్సిన పర్లేదు అని అనుకుంటారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే ఎన్నికల విషయంలో అది చిన్నదైనా పెద్దదైనా చివరి విషయం వరకు అంటే కౌంటింగ్ అయిపోయి ఫలితం ప్రకటించేంత వరకు కూడా దాన్ని చాలా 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 సీరియస్గా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పనిచేస్తారు నాయకులు చాలా పనిచేస్తారు అందుకే వాస్తవానికి రెండు పార్టీల నుండి బలమైన అభ్యర్థులు ఉన్నప్పుడు పోటీ వరావరిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించి భారీ స్థాయిలో మనకు కూడా ప్రచారం చేసి ఓటర్లందరినీ కలిసే ప్రయత్నం చేస్తారు ఇక్కడ వైసీపీ అభ్యర్థిని ఉపసంహరించుకోవడంలో ఉండం ఏంటంటే ఇప్పటికే రెండుసార్లు శాసనమండలి సభ్యులుగా పనిచేసిన లక్ష్మణరావు గారు మళ్ళీ యూటీఎఫ్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి ముగ్గురు పోటీలో ఉంటే అది కూటమి అభ్యర్థికి బాగా లాభం అని చెప్పేసి వైసీపీ తన మద్దతు కూడా లక్ష్మణరావు గారి పోటీ విధంగా ఈ ఎన్నికల్లో ఒక రకంగా లక్ష్మణరావు గారు వైసీపీ కాకపోయినా వైసీపీ వ్యూహాత్మక వహిస్తున్న మద్దతునే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారని మనం అనుకోవాలి వ్యక్తిగతంగా రాజేంద్ర ప్రసాద్ గారు కన్నా లక్ష్మణ్ రక్కు పరిచయం కానీ నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చెందిన రోజుల నుంచి గుంటూరు జిల్లా రాజకీయాల్లో తెలుగు యువత అధ్యక్షుడిగా అలాగే నైన్టీన్ నైన్టీ ఫోర్లో శాసనసభ్యుడిగా నైన్టీన్ నైన్టీ నైన్లో సాంకేతిక శాఖ సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా సేవలు ఆయన మొన్న ఎన్నికల్లో చాలా ఈజీగా కలిసి భారీ మెట్రా మిత్రధర్మంలో భాగంగా జనసేన ప్రధాన నాయకులు మనోహర్గానికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు చాలా అందాగా పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఆయన అక్కడ పార్టీ గెలుపు కోసం పనిచేసిన నేపథ్యంలో ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి అభ్యర్థిగా అన్ని విధాలా పూర్తిగా అర్హులైన